హాయ్ అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to our channel smart life SRI. అందరూ కూడా భగవంతుని దయ వల్ల చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ మరొక కొత్త ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సో మన ఛానల్లో ఎప్పుడు కూడా ప్రతి పనిని కూడా మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఎంత ఫాస్ట్గా, అందులోనూ పిల్లలకి లంచ్ బాక్సులు, అలాగే వర్కింగ్ ఉమెన్స్ అయినా ఎవరికైనా కూడా వాటితో పాటుగా ఇల్లు శుభ్రతంగా ఎలా ఉంచుకోవాలి, అలానే కాదండి పనిలో మనం చేసే చిన్న చిన్న టిప్స్ ఉపయోగించి ఇల్లంతా కూడా ఎంత అందంగా మనకి అనుకూలంగా మన మైండ్కి తగ్గట్టుగా ఎలా అయితే అందరిలాగే నేను కూడా ఉంచుకుంటాను, వాటికి నేను ఏ టిప్స్ అనేవి యూస్ చేస్తాను అనేవి చాలా వరకు మన ఛానల్లో అయితే ఎప్పుడూ కూడా షేర్ చేసుకుంటూ ఉంటాం కదండి. మరి ఏ గది చూసినా ఆహ్లాదంగానే ఉండాలి, ఏ గదికి ఆ గది తీసిపోనట్టే ఉండాలి. అంటే బెడ్రూమ్ అంటే ఇలా ఉండాలి, కిచెన్ అంటే ఇంత నీట్గా హైజెనిక్గా ఉండాలి, పిల్లలు చదువుకునే రూమ్స్ ఎంత చక్కగా మనం శుభ్రంగా ఉంచుకోవచ్చు, ఇంటికి దుమ్ము పట్టకుండా ఈ టిప్స్ని ఉపయోగించి చేసుకోండి అని చాలా వరకు మన ఛానల్లోనే. అలాగనే కాదండి, ఒక్క అంటే ఎంతసేపు టిప్స్ అనే కాదు, నేను చేసుకునే పూజలు కానీ లేదంటే రొటీన్ మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ వరకు evening vlogs, morning vlogs, daily routine vlogs ఇవన్నీ కూడా మనం షేర్ చేసుకుంటున్నట్టే. ఈరోజు ఈ వీడియోలో నేను మార్నింగ్ నుంచి చేసే పనిలోనే ఎంతవరకు నా పనులనేవి ఫాస్ట్గా చేసుకుంటూ, అంటే పనిని చేసుకుంటూనే మనం శుభ్రంగా ఇంటిని ఎలా అయితే నేను మెయింటైన్ చేస్తాననే ఈ విషయాన్ని ఇప్పుడు మీతో అయితే షేర్ చేస్తాను. అలానే కాకుండా నేను లంచ్ బాక్స్లకి ప్రతిరోజు చేసే ఐటమ్స్ని మీతో కూడా కర్రీస్ ఇలా చేస్తాను, పచ్చళ్ళు ఇలా చేస్తానండి అని చెప్పి వంటలు కూడా మనం షేర్ చేసుకుంటాం. సో ఈరోజు మరొక చక్కటి వీడియోలో ఇవన్నీ కూడా కలగలిపిన మంచి వీడియో అయితే ఉందండి. సో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక మార్నింగ్ లేచిన తర్వాత యాజ్ it ఈజ్గా మనం రొటీన్ అనేది స్టార్ట్ చేసేది బయట ముగ్గు అనేది పెట్టుకున్నాం కదండి. అలాగే మీ అందరితో ఎప్పుడు కూడా రొటీన్ లాగా షేర్ చేసినట్టే ఇదిగోండి మా వాకిలి అంతా కూడా శుభ్రం చేసి ముగ్గు అనేది పెట్టేసుకున్నాను. ఇక మార్నింగ్ లేచిన తర్వాత గదులన్నీ కూడా ఊడ్చేసుకుని దీపారాధన చేసి స్నానం చేసి వచ్చిన తర్వాత కిచెన్ అనే పని అనేది, అంటే కిచెన్లో లంచ్ బాక్స్లు బిజీ, వంట రొటీన్ అనేది నాకు స్టార్ట్ అవుతుంది. సో చేసే పనిలో మనం చాలా చక్కగా మార్నింగ్ అంటే సాధారణంగా గబగబా ఏదో ఊడ్చేసేసుకుని అంటే టైం సరిపోదు అనుకునే వాళ్ళు చాలామంది కామెంట్ చేయొచ్చు. కానీ టైం సరిపోదు అనే కన్నా మనం ఉన్న సమయాన్నే ఎలా సద్వినియోగం చేసుకోవచ్చు అనేదే కదండి మనం వ్లాగ్స్లో అయితే చర్చించుకుంటుంటాం.
అందుకనే నేను గదులు ఊడుస్తున్నప్పుడే పిల్లలు నా నాకు కూడా మాకు ఇద్దరు మగ పిల్లలండి. ఇప్పుడు ఆడ మగ అని తేడా లేదు, చేసేవాళ్ళ మనసును బట్టి ఉంటుందో ఏమో, చేసేవాళ్ళు చేస్తారు, చేయని పిల్లలందరూ కూడా ఎక్కడొక్కడ వదిలేసే పడుకుని పోతూ ఉంటారు. ఇక పిల్లలు అంటే అది తప్పదు కదండి. అందుకనే నేను మార్నింగ్ లేచిన తర్వాత అంటే వాళ్ళు సర్దినంత వరకు వాళ్ళ బుక్స్ బ్యాగుల్లో పెట్టేసుకోవడము, నైట్ చదువుకున్న తర్వాత హోంవర్క్ బుక్స్ వదిలేసుకోవడము, పెన్నులు, పెన్సిళ్ళు, అలాగే వాళ్ళు కూర్చున్న కుర్చీల్లో కుషన్స్ అన్నీ కూడా నాకు ఎక్కడ పడితే అక్కడ పడేసి కదిలిపోతూ ఉంటాయండి. ఇలా చదువుకుంటూ మా పెద్దవాడైతే ఇదిగోండి ఇలాగా కూర్చుని ల్యాప్టాప్ వర్క్ చేసుకునేటప్పుడు కుర్చీలో కాకుండా ఈజీగా ఉంటుందని ఇలాగా మ్యాట్ వేసుకుని కూర్చుంటాడండి. అది మార్నింగ్ లేచిన తర్వాత అంటే అలాగే వదిలేస్తాడు, వదిలేసి వాడి పనేవో వాడు సర్దేసుకుని వెళ్ళిపోతారు కాలేజీలకి, బిజీకి, హడావిడికి. ఇక మార్నింగ్ లేచిన తర్వాత ఊడ్చేటప్పుడు నేను ప్రతిదీ కూడా ముందే ఇలాగ దులిపేసి సర్దేసి ఎక్కడి వస్తువుల్ని ముందు అక్కడ పెట్టేసేసి ఊడ్చుకుంటూ అయితే ప్రతి గదిని వచ్చేస్తాం. ఇలా చేయడం వల్ల తర్వాత ప్రత్యేకించి సర్దుకోవటం అంటే నాకు గదులన్నీ ఊడ్చేసిన తర్వాత మళ్ళీ తిరిగి సర్దుకోవడం అనేది ఉండదండి. ఇలా పని చేస్తున్నప్పుడే ఎక్కడి పని అక్కడ అనేది అంటే వాళ్ళు వదిలేసిన దుప్పట్లు ఉన్నాయనుకోండి, అంటే వాళ్ళ వాళ్ళు లేచేసారండి. మా వాళ్ళకి కాలేజీ మా పెద్ద అబ్బాయికి అయితే సెవెన్ థర్టీకి, చిన్నవాడికి అయితే ఎయిట్ ఓ క్లాక్కి స్కూల్కి అనేది వెళ్ళిపోవాలి. సో వాళ్ళు కూడా లేచిన తర్వాత వాళ్ళ పక్క బట్టలు అన్నీ కూడా ఒకసారి ఇలాగ సర్దేసి తుడిచేసి వాళ్ళ బుక్స్ అన్నీ యాజ్టీస్గా వాళ్ళు ఇలాగ పెట్టేసుకుంటారు కాబట్టి వాళ్ళు వదిలేసి ఇందాక చెప్పినట్టుగా కుర్చీల్లో ఏదైనా పిల్లోస్ కదిలిపోయినా, కుషన్స్ కదిలిపోయినా, సోఫాల్లో కుషన్స్ కదిలిపోయినా అన్నిటినీ కూడా మళ్ళీ ఒకసారి దులుపుతూ అంటే ఎక్కడికక్కడ మట్టి కాళ్ళతో అయితే ఎక్కేస్తూ ఉంటారండి. పిల్లలు కదా, కొంచెం పిల్లలంటే పెద్దవాళ్ళైనా కూడా మరీ చిన్నపిల్లలు కాకపోయినా పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళ బాధ్యత వాళ్ళు తెలుసుకునేంత వరకు మనం వెనకాతలి పరుగులు అనేవి తప్పవు. అందులో మనకి కొద్దిగా శుభ్రంగా ఇలా అలవాటు ఉన్న వాళ్ళకైతే ఒకటికి రెండు చాదస్తంగా కూడా చేసుకోవటం అలవాటు ఉంటుంది. చాదస్తం అనే కన్నా ఇంటిని నీట్గా ఉంచుకోవటం అంటే ఇష్టం అండి. అందుకే ఇలాంటివి ఒక రెండు మూడు పనులు టైం పరిగెడుతున్నా కూడా గబగబా చేసుకుంటున్నప్పుడే, అంటే నేను గదులు ఊడుస్తున్నప్పుడే మంచం మీద దుప్పట్లన్నింటినీ కూడా ఒకసారి దులిపేసి మడత పెట్టేసి పెట్టేసుకోవటం, ఆ తరగడాలు పెట్టుకున్నవన్నీ కూడా డస్టింగ్ లాగా ఒకసారి దులిపేసేసి సర్దేసుకోవటం, ఇంకా మంచం మీద ఉన్న దుప్పటీలన్నింటినీ కూడా ఒకసారి దులుపుకుంటూ, ఒక సోఫాలో హాల్లో తుడుస్తున్నప్పుడు పిల్లోసు ఆ కాళ్ళు అనేవి పైకి ఎత్తేసి కూర్చుంటూ ఉంటారండి టీవీలు అవి చూస్తున్నప్పుడు. అందుకని వాటి మీద కాళ్ళతో పాటు ఎంతో అంత డస్ట్ పైకి ఎక్కు వెళ్తూనే ఉంటుంది, చిన్న చిన్న కాగితాలు అలాంటివి వస్తూనే ఉంటాయి. అలా ఇల్లు సర్దు అంటే ఇల్లు తుడుచుకుంటున్నప్పుడే ఆల్మోస్ట్ నేను ఈ టిప్స్ని టిప్స్గానే కదా రోజువారీ చేసే పని అనేది మనం అలవాటు చేసుకుంటే ప్రతి వాళ్ళ ఇల్లు కూడా ఇంత నీట్గానే ఉంటుందండి. అంటే మనకి కూడా అనుకుంటాం హౌస్ వైఫ్స్ కదా ఎప్పుడు ఖాళీగానే ఉంటాం, ఎప్పుడు చేసుకోవచ్చులే అని అందరూ కూడా అనుకుంటారు. కాదండి, మనకు కూడా చాలా వరకు పని ఉంటుంది. ఎంత హౌస్ వైఫ్ అయినా టైం టు టైం చేయకపోతే, అంటే మార్నింగ్ లేచి ఈ పని చేయకపోతే ఇది వెనకబడిపోతుంది, దీనికి ఇంకొక పని యాడే డబుల్ అయిపోతుంది కదండి. తర్వాత మనకు కూడా అలసట వస్తుంది. ఇంత పని చేసి వాళ్ళకి లంచ్ బాక్సులు బిజీ లంచ్ బాక్సులు ఇవ్వడం అంటే మాట్లాడండి, వంట చేయడం అనేది.
ఒక వంటకైనా, ఒక ఐటెం అయినా, రెండు ఐటమ్స్ అయినా ముందు చేసే ప్రిపరేషను, తర్వాత ఇచ్చే లంచ్ బాక్స్ల హడావిడి, పరుగులు హడావిడి, మనకి కూడా వయసు వస్తున్న కొలది ఓపిక అనేది తగ్గిపోతుంది. కాబట్టి నేను చేసుకునే ఇవన్నీ కూడా ఇలాగ ముందు ప్రిపేర్డ్గా, ప్లాన్డ్గా అయితే చేసుకుని నేను ఇల్లు తుడుచుకుంటున్నప్పుడే అన్నీ కూడా దులిపేసుకుంటానండి. అంటే మనకి పెద్ద పెద్ద డస్టింగ్ చేసుకోవాల్సినంత టైం తర్వాత ఎప్పుడో వారానికో పది రోజులకో పండగప్పుడో ఏదో చేసిన మినిమం మనం చేసుకునే ప్రతి చిన్న పని కూడా మనకి హెల్ప్ అవుతుందండి. అందుకే పని చేసుకుంటున్నప్పుడే ఇలాంటి దులుపుడు కార్యక్రమాలు కానీ, అంటే ముందర నాకు ఇక్కడ మీరు చూసే ఉంటారు చీపురుతో నాకు అందినంత వరకు, అంటే శుక్రవారం మంగళవారం కాకుండా నార్మల్ డేస్లో ఏదో చిన్న దుమ్ము కానీ, ఏదో చిన్న కాగితం కానీ, ఏదైనా డస్ట్ పట్టినట్టు కానీ అనిపిస్తే మాత్రం ఆ చీపురుతోనే కింద వరుస అంతా, అంటే పై వరుస ఎలాగా మనకు అందదు, ప్లస్ చేయలేం, ప్రత్యేకించి ఈ సమయం సరిపోదు. దీని తర్వాత వరుసగా ఉండే పని కూడా మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా అందుకనే గబగబా ఊడ్చేసుకుని ఆ పనితో పాటే నేను ఒకసారి పై వరకు వరుస వరకు కూడా డస్టింగ్ అనేది చేసేస్తానండి. సో ఇక్కడితో పని అయిపోయింది. స్నానం అయితే చేసి వచ్చానండి. ఇది కూడా నాకు ఎప్పటి నుంచో అలవాటు. ఎంత పని చేసుకున్నా స్నానం చేసి దీపారాధన చేసుకుని వంట చేయడం అనేది నాకు ఎన్నో ఏళ్ల నుంచి వస్తున్న అలవాటండి. అలవాటు ప్లస్ అలా చేయకపోతే నాకు అంటే దీపారాధన అవ్వాలి, ఇంట్లో పాలు అనేవి కాచాలి, నైవేద్యం పెట్టాలి, అప్పుడు ఇంటిలిపాదికి ఏదైనా ఇవ్వాలి. ఇది ఏంటి అంటే ఎన్నో ఏళ్ళ నుంచి ఒక మంచి పద్ధతి అనేది అలవాటు చేసుకున్నానండి. అది కాకుండా రెండు వేల ఇరవై ఐదులో అప్పుడప్పుడు నేను ఇదివరకు అడపాదడప లలితా సహస్రం చదివేదాన్ని, కానీ ఇప్పుడు న్యూ ఇయర్ నుంచి కూడా నేను చెప్పాను, నేను ఒక మంచి పద్ధతిని అలవాటు చేసుకున్నానండి, ప్రతిరోజు కూడా లలితా సహస్రం చదవాలి అని. దానికి కూడా రెండు మూడు మంచి కామెంట్స్ అయితే వచ్చాయండి. మేము కూడా అలవాటు చేసుకుంటామండి ఈ పద్ధతి అని చాలామంది రాశారు. సో నాతో పాటు చాలామంది కూడా ఈ పాటికి చదువుతూ ఉంటారని, ఒక మంచి పద్ధతిని మీ అందరూ కూడా అలవాటు చేసుకునే ఉంటారని అనుకుంటూ ఆ లలితమ్మవారి దయ మన అందరిపై ఉండాలని కోరుకుంటూ దీపారాధన అనేది చేసుకుంటున్నాను. మార్నింగ్ లేచిన తర్వాత దీపారాధన చేసి పువ్వులు అవి పెట్టి, చాలాసార్లు చాలామంది కామెంట్ కూడా రాశారు, పంచోపచార పూజ చేసేసుకుంటానండి అంటే డీటెయిల్గా రా పంచోపచార పూజ అంటే ఏంటో చూపించండి అని. గంధము, దీపారాధన, ధూపము, దీపము, నైవేద్యము, హారతి ఇవన్నీ కూడా ఇంచుమించు పంచోపచార పూజల్లోకి, అంటే ప్రతిరోజు దేవుడు ఉపచారము అంటే దేవుడికి సేవ చేయడమే కదండి. అలాంటి ఉపచారాలు మనం ఎన్నైనా చేసుకోవచ్చు. మినిమం ఈ ఐదైనా చేసుకుని పొద్దున్న లేచిన తర్వాత వాటికి సంబంధించిన ముద్రలు కూడా ఉంటాయి. నాకు ప్రత్యేకించి చూపించాలి అంటే సమయం సరిపోవట్లే. అది కాకుండా అదొక్కటి చూపిస్తే చాలామంది, అంటే నా ఛానల్ పర్పస్ అనేది మనకి ప్రతిరోజు వెళ్తుంది, మనం ప్రతిరోజు డైలీ రొటీన్స్, అలాగే ఇంట్లో చేసుకునే పనులు, ఇంట్లో చేసుకునే శుభ్రత, ఇలాంటి టిప్స్, వాటితో పాటుగా పూజలు, పూజా విధానాలు కూడా నేను చూపిస్తూ ఉంటాను. కానీ మరి ఏమోనండి, ఛానల్లో ఒక కంటెంట్ అనేది మారితే మరి సబ్స్క్రైబర్లు తగ్గిపోతారో ఏమో, అన్నీ మిక్సింగ్గా పెట్టడం వల్ల కొన్ని కొన్ని సబ్స్క్రైబర్లు అనేవి వెళ్ళిపోతున్నారు. కానీ ఖచ్చితంగా నాకు మంచి కమెంట్స్ రాస్తున్న మీ అందరికీ కూడా పంచోపచార పూజని చూపించడానికి ఈసారి ప్రయత్నిస్తాను. ఇక పూజ అనేది అయిపోయింది. ఆ లలితా సహస్రం అనేది మాత్రం ఇప్పుడు నాకు సమయం సరిపోదండి. ఎందుకంటే నాకు పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాతనే నేను లలితా సహస్రం అనేది చదువుకుంటున్నాను. అందుకని ముందు దీపారాధన అనేది చేసుకుని ఈ పంచోపచార పూజ చేసుకుని, ఇదిగోండి మా ఇంట్లో పూసిన చక్కటి మందారంతో తులసి పూజ కూడా చేసేసుకుంటానండి. మా ఇంటి బృందావనంలోని కృష్ణయ్యకు, తులసి అమ్మవారికి కూడా పువ్వులు పెట్టేసి పూజ అనేది చేసుకుంటాను. అలాగే నైవేద్యం అది పెట్టేసుకుంటాను కదా. అలాగే తులసి అమ్మవారికి పూజ అది చేసేసుకుని ఆ నీళ్లు అనేవి పోసుకుని చెట్టు మొదల్లో చక్కగా, నాకు ఎప్పుడు కూడా పసుపు కుంకాలు అనేవి దేవుడి గదిలోంచి అస్తమాటు తెచ్చుకోవడానికి ఇక్కడ సమయం సరిపోవట్లేదని చిన్న చిన్న బౌల్స్లో అయితే ఇలా పసుపు కుంకాలు పెట్టేసుకున్నానండి. అంటే తులసి పూజ చేసుకునేటప్పుడు మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ బౌల్స్లోంచి పసుపు కుంకాలు తెచ్చుకోవటం అనేది ఈ సమయంలో, అంటే ఈ లంచ్ బాక్స్లు బిజీ హడావిడిలో కుదరట్లేదని చిన్న చిన్న ఇలాంటి బౌల్స్లో రెడీగా అయితే పసుపు కుంకాలు ఇలా ఉంచుకుని తులసమ్మ దగ్గరే పెట్టేసుకున్నానండి. అందువల్ల నాకు ఏంటంటే టైం అనేది సరిపోతుంది తులసి పూజ చేసుకోవడానికి కూడా. అలా రెండు పువ్వులు చక్కగా మా ఇంట్లో పూసిన పువ్వులు, ఆరో కృష్ణయ్యకో పువ్వు అన్నీ పెట్టేసి తులసి కోటలో కాసిన నీరు అనేది పూసుకుని చక్కగా ఇక్కడే వచ్చిన స్తోత్రం అనేది తులసి అమ్మవారిది చదివేసుకుని ఇలా అయితే పూజ అనేది ఇంట్లో దీపారాధన, ఇంట్లో చేసుకోవాల్సిన పంచోపచార పూజ, అలాగే స్వామివారికి చేసుకునే పూజలతో పాటుగా చక్కగా తులసి పూజ కూడా మార్నింగే అయిపోతుందండి. ఎవరైనా కూడా కొద్దిగా సమయాన్ని కేటాయించుకుని మార్నింగే లేస్తే మనకి ఏది హడావిడి ఉండదండి, అన్నీ కూడా టైం టు టైం అయిపోతాయి. ఇదిగోండి ఇంకా కుక్కర్ పెట్టేశాను, అలాగే పాలు అనేవి కాచేసాను కదా, ఈ పాలని నైవేద్యం అనేది పెడతాను దేవుడి దగ్గర. ఇంకా ఈరోజు లంచ్ బాక్స్లోకి అయితే గోరుచిక్కుడికాయ కూర అనేది చేస్తున్నాను. ఎంత లేతగా ఉన్నాయంటే గోరుచిక్కుడు చాలా బాగున్నాయండి. అందుకనే ఒక్కసారి రెగ్యులర్గా కాకుండా కొద్దిగా అయితే మీ అందరికీ కూడా నచ్చుతుందని అనుకుని ఈ వీడియోనైతే ఈ అంటే ఈ రెసిపీని అయితే షేర్ చేస్తున్నాను. సో మనం గోరుచిక్కుడుకాయని మొదలైతే కట్ చేసేసుకుని, నేను ఇక్కడ లేతగా ఉన్నాయి కాబట్టి చేత్తోనే కట్ చేసేసానండి, తుంపేశాను. వాటిని ఒక బౌల్లో బాండీలో అనేది వేసేసుకుని కొద్దిగా ఆ మునిగేంత వరకు వాటర్ని అయితే వేసి కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేశానండి. యాడ్ చేసి అన్నీ కలిపిన తర్వాత ఒకసారి మనకి ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యేట్టుగా, అంటే మరీ మనం పూర్తిగా మనం కా ఉడకబెట్టేసామనుకోండి మళ్ళీ కట్ చేస్తున్నప్పుడు అవన్నీ చిదిరైపోయి మెత్తగా పీస్ పీస్గా అయిపోతాయండి. అందుకే కొద్దిగా మూత పెట్టుకుని ఒక ఎయిటీ పర్సెంట్ వరకు మనకి గోరుచిక్కుడు అనేది ఇక్కడే అయితే బాయిల్ అయిపోయేటట్టుగా చూసుకుని, ఈలోపు మనకి ఆ కూరలోకి కావలసిన ఆనియన్స్ ఇక్కడ నేను రెండు మీడియం సైజ్ ఆనియన్స్ అయితే కట్ చేసుకుని ఒక నాలుగు పచ్చిమిర్చిని అయితే ఇలాగా మధ్యలో కట్ చేసి అయితే పెట్టుకున్నానండి. వంట అవుతుండగా ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ మనం చేసేసుకున్నామంటే వంట కూడా ప్రిపరేషన్ ఐదు నిమిషాల్లో అయితే ఫటాఫట్ అని చెప్పి మనం అన్నీ రెడీ పెట్టుకుంటే వంట అనేది ఎంతసేపు అండి. అందుకే ఇదిగోండి గోరుచిక్కుడుకాయ ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయింది.
వీటన్నిటిని కూడా ఒక హోల్స్ ఉన్న బౌల్స్లోకి అయితే తీసేసి వాటర్ అనేది దిగిపోయేంత వరకు పక్కన పెట్టేశాను. ఇంకా దీనికి కావాల్సిన మసాలా అనేది ఒక్కసారి అయితే నేను రెడీ అయితే చేసుకుంటున్నానండి. ఇదిగో ఒక పక్కన అయితే మనకి గోరుచిక్కుడు అనేది చెప్పాను కదా, మనం అంతా కుక్ చేసామంటే మెత్తగా అయిపోయి పీస్ అయిపోతాయి. ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఇలా కుక్ చేసుకున్న తర్వాత వాటిని ఇలా చిల్లులో ఉన్న బౌల్లోకి అయితే వేసుకుని వాటర్ అనేది దిగిపోతుంది. ఈలోపు నేను దీనికి కావాల్సినవి ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నాను అంటే, మనం ఒక మిక్సీ జార్లో ఒక కప్పు ఆ ఎండు కొబ్బరి, అలాగే కొద్దిగా ఒక రెండు స్పూన్ల గసగసాలను కూడా యాడ్ చేసి ఒక ఎనిమిది వరకు ఎండుమిర్చిని అయితే వేసానండి. అవన్నీ కలిపి మెత్తగా అయితే పౌడర్ కింద ఆడేసుకుని ఒక బాండీలో ఇలా కొద్దిగా ఒక చిన్న కప్పు అంటే ఒక రెండు మూడు నుంచి మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఇందాక కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని గోల్డెన్ కలర్లో అంటే మనకు కొద్దిగా రెడ్ కలర్లోకి ఫ్రై అయితే అవుతాయి కదండి, అలా వేయించి దాంట్లోనే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి ఎర్రగా అయిపోయిన ఈ ఉల్లిపాయల్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన రాకుండా అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పచ్చి ముద్ద వాసన పోయిన తర్వాత ఇందాక మనం కట్ చేసి ఉంచుకున్న అంటే ఇందాక కాయపడంగా ఉడకబెట్టుకున్నాం కదా, దాని మధ్యలోకి అయితే ఈనెలు తీసేసి చిన్న మరీ చిన్నవి కాదు మీడియం సైజు అంటే ఒకదాన్ని మూడు ముక్కల కింద, లేదంటే మీకు చిన్న గోరుచిక్కుడుకాయ అయితే రెండు ముక్కల కింద కట్ చేసుకుని ఆ నీరు వడలు చేసిన గో గోరుచిక్కుడుకాయని తీసుకొచ్చి ఈ ఫ్రై అయిన ఆనియన్స్లో అయితే వేసేసాను. అలాగే వేసిన తర్వాత కొద్దిగా సా రుచి చూసుకుని ఇందాక సాల్ట్ వేసి ఉడకబెట్టాం కాబట్టి ఒక స్పూన్ వరకు ఉప్పు, అలాగే ఇంకొక హాఫ్ స్పూన్ వరకు పసుపు అనేది వేసి ఇందాక మనం నూరి పెట్టుకున్న గసగసాలు అలాగే ఎండు కొబ్బరి ఎండుమిర్చి పౌడర్ అనేది ఉంది కదండి, ఆ పౌడర్ని వేసి వేసి వేయినట్టుగా ఫినిషింగ్గా మరీ ఒక మరీ ఒక స్పూన్ అయితే కాదండి, వేసామా లేదా అన్నట్టు కొద్దిగా అయితే గరం మసాలాని యాడ్ చేసి ఇదిగోండి బాక్స్లో అయితే పెట్టేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా ఇలా ఇచ్చేసిన తర్వాత కూడా కిచెన్ అనేది ఎప్పుడు కూడా నీట్గానే ఉంటుంది అని చెప్పి చాలా వరకు చాలా వీడియోస్లో షేర్ చేశానండి. ఇదిగో ఏంటి అంటే ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ ఆయిల్ క్యాన్లకి నేను ఏంటి ఈ విధంగా పెట్టాను. అలాగే కిచెన్ అంతా కూడా అందరూ వెళ్ళిపోయిన తర్వాత వంట చేసుకుంటూనే నేను ఎలా అనేది కిచెన్ని క్లీనింగ్ అనేది మెయింటైన్ చేస్తాననేది చాలా వీడియోస్లో ఆల్మోస్ట్ మనం షేర్ చేసుకునే ప్రతి వీడియో కూడా కిచెన్కి సంబంధించి నా టిప్స్ అనేవి అంటే కిచెన్ క్లీనింగ్కి సంబంధించినవే వంట చేసుకుంటూనే ఉండేవి అనేవి కూడా షేర్ చేశానండి. వాటిలో ఇదిగోండి డస్ట్బిన్ ఎప్పుడూ కూడా రెడీగానే నాకు దగ్గరే ఉంటుంది. ఎప్పుడు కూడా నేను మార్నింగ్ లేచిన తర్వాతే కూరలు కట్ చేసుకుంటాను. ఆ కట్ చేసుకున్నప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఆ తుక్కు అనేది పడేయకుండా ఈ డస్ట్బిన్ అనేది ఉంచుతానండి. ఎందుకంటే నేను తర్వాత లలితా సహస్రం చదువుకోవాలి కాబట్టి వంట చేస్తున్నా కూడా ఏది పడితే అది ముట్టుకోనండి. నాకు ఒక పెద్ద డస్ట్బిన్ అనేది ఎప్పుడు బయట బాల్కనీలో ఉంటుంది. ఇదిగోండి ఇలా కవర్ వేసి స్నానానికి ముందరే పెట్టుకుంటాను. ఇక పని అంతా అయిపోయిన తర్వాతే ఆ చిన్న డస్ట్బిన్ కవర్ని తీసుకొచ్చి ఈ డస్ట్బిన్లో అయితే పడేసుకుంటాను. దానివల్లే నేను ప్రతిసారి కూడా కిచెన్లో ఈ విధంగా చేసుకుంటానండి. అలా అయిపోయిన తర్వాత వీటిని ఎప్పుడూ కూడా క్లీన్ చేసి మళ్ళీ ఆరబెట్టేసుకుంటానండి ఈ చిన్న డస్ట్బిన్ అనేది.
ఇలా చేసుకోవటం వల్ల మనం అంటే మనకి తర్వాత ఏదైనా దేవుడి పని ఇంకా చేసుకోవాలి అంటే దేవుడికి సంబంధించిన స్తోత్రాలు చదువుకోవాలి అంటే మాత్రం ఇవన్నీ కూడా మనకి ఏంటంటే టిప్స్ కింద యూజ్ అవుతాయి. అయ్యో అది ముట్టుకున్నాం, మళ్ళీ మనం డ్రెస్ మార్చుకోవాలా, మళ్ళీ మనం డ్రెస్ మార్చుకుని ఇవన్నీ పనులు ఏం చేయాలి, ఎలా దేవుడి దగ్గరికి వెళ్ళాలి, ఎలా చదువుకోవాలి, ఇలాంటి మీమాంసలు ఏమీ అవసరం లేకుండా చక్కగా ఇలా సపరేట్గా పెట్టుకోవటం వల్లే నేను అటు పని చేసుకుంటూ ఇటు మళ్ళీ ఏదైనా స్తోత్రాలు ఏమైనా చదువుకోవాలి అనుకుంటే, అంటే అందరూ ఉన్నప్పుడు కుదరదు కాబట్టి మార్నింగ్ అలా పూజ అనేది చేసేసుకుని మళ్ళీ తర్వాత ఏదైనా చేసుకోవాల్సిన దేవుడి పనులు ఏమైనా ఉంటే చేసుకుంటాను. మీరు చూసారు కదండి, ఇదిగోండి నా కిచెన్ అనేది ఎప్పుడు కూడా అందరూ వెళ్ళిన బాక్సులు ఎంత బిజీ ఉన్నా హడావిడిగా అలాగే ఉంటుంది. ఒక్క కిచెన్ అనే కాదండి, ప్రతి రూమ్ని కూడా మనం అలాగే ఉంచుకోవడానికి ప్రయత్నిస్తాం కదండి. అందులో ముఖ్యంగా బెడ్రూమ్ అనేది ఎక్కువగా అందరికీ, అంటే బెడ్ అనేది ఎప్పుడు కూడా చిందరవందరగా ఉంటే మైండ్ అనేది కూడా మనకి ఎప్పుడు కూడా పీస్ఫుల్గా ఉండదండి. ఎప్పుడైనా మనకి మనమే మంచిగా ఇలా పని చేసుకుని రిలాక్స్గా ఒక గంట రిలాక్స్ అయ్యి నిద్రపోవాలి అనిపిస్తే అది ఎక్కడికి అంటే మనకి బెడ్ దగ్గరే దొరుకుతుంది కదండి. పడుకోవాలి అంటే ఆ బెడ్ కూడా ఎప్పుడు చిందరవందరగా ఉన్నా కూడా ఆ రూమ్స్, ఒక బెడ్రూమ్ అనే కాదు, హాల్ అనే కాదు, చిల్డ్రన్స్ రూమ్స్ అనే కాదు, గెస్ట్ రూమ్స్ అనే కాదు, ఏ రూమ్ అయినా కూడా మనం ఎప్పుడూ కూడా ఇలాగే ఉంచుకోవటం వల్ల మైండ్ అనేది పీస్ఫుల్గా ఉంటుంది. ఎప్పుడు మనం కూడా ఇంట్లో ఎంతో కష్టపడతాం. ఇప్పుడు నేను చూపించిన ఈ వీడియోలో మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి ఆల్మోస్ట్ టెన్ ఓ క్లాక్ వరకు ఇంత పని చేసిన తర్వాత మనకి ఎంతో కొంత అలసట అనేది వస్తుంది, కొద్దిగా రెస్ట్ తీసుకోవాలని అనిపిస్తుంది. హోమ్ మేకర్ పని అంటే అంత ఆషామాషి కాదండి. ఏదో హడావిడిగా చేసేస్తారు, సర్దిస్తారు, వంట చేసేస్తారు, లంచ్ బాక్సులు ఇచ్చేస్తారు, తర్వాత అంతా ఏం పని ఉండదు, హడావిడి ఉండదు, ఆ టీవీలు చూసుకోవడం, పడుకోవడం, ఇవంతా ఒకప్పటి మాటేమో. కానీ మనం కూడా ఎప్పుడూ కూడా ఏదో ఒక పని మీద ధ్యాస ఉంచుకుని ఎప్పుడు కూడా బిజీగానే ఉంటూనే ఉంటాం కదండి. అందులో ముఖ్యంగా ఇంటిని మెయింటైన్ చేయడం అంటే కూడా చాలా కష్టం. అందుకే మన హౌస్ వైఫ్స్కి మనం పాటించే ఈ చిన్న టిప్స్ వల్ల మనకి మైండ్కి మనకే రిలాక్స్ దొరుకుతుంది. ఇంట్లో కూడా ఎప్పుడు ముఖ్యంగా బెడ్రూమ్లో ఎలా పడితే అలాగా దుప్పట్లు అవి లేచిన తర్వాత సర్దుకోకుండా పిచ్చి పిచ్చిగా రూమ్స్ అన్నీ కూడా అలా వదిలేసుకోవడం వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది అక్కడ చేరుతుంది అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తారు. కాబట్టి లేచిన తర్వాత ముఖ్యంగా పక్క సర్దుకోవటం, దుప్పట్లు మడత పెట్టుకోవడం, ఎంత ఆహ్లాదంగా ఉంచగలిగితే అంత ఆహ్లాదంగా ఇంటిని ఉంచుకోవడం, ఇంటిలోకి ముఖ్యంగా గాలి వెలుతురు కూడా రావడానికి కర్టెన్లు అనేవి, విండోస్ అనేవి ఓపెన్ చేసుకోవటం, ఇవన్నీ కూడా మనకు తెలిసిన విషయాలేనండి. ఇదిగోండి మా ఇంట్లో ఆల్మోస్ట్ నేను ఎప్పుడు షేర్ చేసే వీడియోస్లో మీకు మా ఇండోర్ ప్లాంట్స్ కూడా అడపాదడప కనిపిస్తూనే ఉంటాయి. వీటిని ఒక టెన్ డేస్కి ఒకసారి, మా అంటే మొక్క కొంటున్నప్పుడు అక్కడ అతను నర్సరీలో చెప్పాడండి, ఒక టెన్ డేస్కి ఒకసారి మీరు వాటరింగ్ చేస్తే చాలు, ఎక్కువగా సాయిల్ అనేది అంటే మట్టి అనేది కిందన డ్రైగానే అయితే ఉండాలి, పొడి పొడిలాడుతూ అని చెప్పి. అందుకని వీటన్నిటినీ కూడా ఇలా చక్కగా తెచ్చుకుని మెయింటైన్ చేసుకుంటూ ఇండోర్ ప్లాంట్స్ని పెంచుతూ వాటికి వాటరింగ్ చేసుకుంటూ ఇంట్లో ప్రతి గదిని కూడా ప్రతి మూలన కూడా ఎంతవరకు మనం చెయ్యగలము ఇంటి పని అనేది అంతవరకు ఓపికగా చేసుకుంటూ ఇలాంటి చిన్న చిన్నవి నాకు ఇంట్లో మెయింటైన్ చేసుకోవడం చాలా ఇష్టం అండి. ఇలా ఇండోర్ ప్లాంట్స్ని నీట్గా ఉంచుకోవడం, అలాగే ఇంట్లో ప్రతి మూల చెప్పాను కదా వస్తువులన్నింటినీ కూడా ఉంచుకోవడం, నీట్గా ఉంచుకోవడం. ముఖ్యంగా హాల్ అనేది ఎంట్రన్స్ అందరూ వచ్చినప్పుడు ఎవరైనా ఒకళ్ళ కోసమని కాకపోయినా మనం మనం కూర్చున్నప్పుడు ఎంతవరకు మనం ఇంటిని చాలా ఆహ్లాదంగా చూడ చక్కగా ఉంచుకోగలుస్తున్నాం. ఇవన్నీ కూడా ఇలాంటి టిప్స్తోనే అయితే నేను ఇల్లు అనేది మెయింటైన్ చేస్తున్నానండి. ఇదిగో మాకుండే ప్లాస్టిక్ మొక్క అయినా అవ్వచ్చు, ఒరిజినల్గా ఇలాగ మనీ ప్లాంట్లు అయినా అవ్వచ్చు, లేదంటే ఇందరు ఇండోర్ ప్లాంట్స్ అయినా అవ్వచ్చు. ఏ వస్తువు అయినా కూడా ఎక్కడిదక్కడ కదలకుండా, కదల ఇల్లు అన్నాక కదలకుండా ఉండదు. కానీ చేసుకునే పనిలో శ్రద్ధ పెడుతూ అందరూ వెళ్ళిన తర్వాత మనం చేసుకునే ఈ చిన్నపాటి పనులే మనకు చాలా రిలాక్స్ ఇస్తాయి.
ఏమంటారు మరి? మీకు ఈ వీడియోలో ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా. నచ్చితే మాత్రం తప్పకుండా కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ రేపు మీ ముందుకు వస్తాను. అంతవరకు అందరికీ బాయ్ అండి. నమస్తే.